భీమవరం మండలం కాజీపల్లి గ్రామంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు శ్రీకృష్ణ యాదవ సొసైటీ కాజీపల్లి తెలంగాణ రాష్ట్ర గొర్రె మేకల పెంపక వృత్తిదారులు సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్మ అశోక్ యాదవ్ అధ్యక్షతన సహకార సంఘాల అధ్యక్షులకు ప్రశంసా పత్రాలతో సత్కరిస్తూ ప్రభుత్వ సంక్షేమ సబ్సిడీ పథకాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో వాటిపై అవగాహనలు చేస్తూ వృద్ధులకు వంద మందికి చలికాలం బ్లాంకెట్స్ పంపిణీ చేయడం జరిగిందని ఈ కార్యక్రమానికి ముఖ్యులు D C O Satyanarayana, R T O Srinivasarao, A C P Venkateswarlu, పశు సంవర్ధక శాఖ డాక్టర్ రాకేష్ పాల్గొన్నారు.
కావాలి. మనం ఏ విషయం అన్నా కూడా కొద్దిగా ఇండస్ట్రియలైజ్గా, తర్వాత ఒక లాభసాటిగా ఆలోచించినట్టయితే ఈ వ్యవస్థలు, ఈ వృత్తులన్నీ కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, దానికి సంబంధించిన వెటర్నరీ డాక్టర్స్ కానీ, దానికి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్స్ కానీ, మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సొసైటీలో ప్రెసిడెంట్లు అందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఊళ్ళో ఫార్మర్స్ జస్ట్ ఒక ఒక ఏరియా, ఒక రూట్ అంటే పది ఊళ్ళు ఉంటాయి. ఊరుకు మీరు ఊరుకు యాభై మంది, వంద మంది ఫార్మర్స్ని గ్యాదర్ చేసిన ఆ ఊరు ఎండింగ్ ఊరు వరకు వెయ్యి మంది ఫార్మర్స్ ఉంటారు. ఆ జస్ట్ ఇట్లా ఒక ఐదు వందలు, రెండు వెయ్యి, రెండు వేలతో కూడా స్టార్ట్ చేయొచ్చు. మనం ఫస్ట్ ఒక మీరు రిజిస్టర్ చేసే ప్రయత్నం చేయండి. That will be చాలా. ఇప్పుడు పంజాబ్లో రెండు వేల పైన ఉన్నాయి ఎఫ్బిఓలు. అదే తెలంగాణకు వచ్చేసరికి మన దగ్గర ఒక ఇంద్రవెల్లి ఉంది. తర్వాత I think నేను ఏడుందంటే భైంసాలో ఉంది. ఇప్పుడు ఇంద్రవెల్లి కాడ ఈ ఎఫ్బిఓ ఏది పత్తి మిల్లింగ్ ఉన్నది, జిన్నింగ్ ఫ్యాక్టరీ కూడా బ్రహ్మాండంగా ఎనిమిది వందల మంది రైతులు దానిలో సభ్యులు ఉన్నారు, బ్రహ్మాండంగా నడుస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున అంటే మనం ఒక ఇండస్ట్రియలైజ్ కావాలి. ఇండస్ట్రియలైజ్ అయితేనే అన్ని రకాలుగా జనాలకు బాగుంటుంది, ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. ఈ మీ పేరు కొమ్ము అశోక్ యాదవ్ గారు, ఈ దీనిలో నేను చెప్పిన దానిలో జస్ట్ కొంచెం ముందుకు పోతే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఈ ఏరియా ప్రజలకు మేలు చేసినట్టు అవుతావు. ఈ ఏరియా ప్రజలకు మీకు కావాల్సిన సహకారం అంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు అందిస్తారు. దయచేసి నేను పోలీస్ ఆఫీసర్గా కాకుండా జస్ట్ ఒక రైతుగా మాట్లాడినా మా మాటలు మన్నించవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir, చాలా మంచి సందేశం ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు మరి సహకార సంఘ అవార్డులు తీసుకునే వ్యక్తులు రెడీగా ఉండండి. మరి మన డీసీఓ గారు మాట్లాడుతున్నారు.
ఈనాటి అఖిల భారత డెబ్బై రెండవ సహకార వారోత్సవాలు సమావేశం ఏర్పాటు చేసిన అధ్యక్షులు అశోక్ యాదవ్ గారికి మరియు మా ఆర్డీఓ గారికి అఖిల భారత డెబ్బై రెండవ సహకార వారోత్సవాలు సమావేశం ఏర్పాటు చేసిన అధ్యక్షులు అశోక్ యాదవ్ గారికి మరియు మా ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి, డాక్టర్ గారికి, తర్వాత ఇక్కడ సభ ముంగట ఉన్న వీరికి మరియు మా డిస్టిక్లోని ఆయా ప్రైమరీ సొసైటీల ప్రెసిడెంట్లకు, సభా ప్రాంగణంలోని సహకార సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. అట్లాగనే నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా, అంటే సహకార రంగానికి ఎనలేని ఎనలేని సేవ చేసిన నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా పద్నాలుగు నుంచి ఇరవై దాకా మనం దేశమంతటా సహకార వారోత్సవాలని జరుపుకుంటాము. ఎందుకంటే ఒకసారి ఈ వారోత్సవాల ఉద్దేశం ఏంటంటే సహకార రంగము ఒకసారి సమీక్షించుకోవడం, ఏ రకంగా అప్పటికి ఇప్పటికీ ఏ రకంగా ముందుకుపోతుంది అనేది. ఇప్పటిదాకా ఏసీపీ గారు చెప్పారు ఎఫ్బిఓ అని. దాదాపు దేశంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే ఒక శాఖను ఏర్పాటు చేసింది, సహకార శాఖను ఏర్పాటు చేసింది. దానికి బలమైన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఆ శాఖను నిర్వహించడం జరుగుతుంది. ఈ సహకార సంఘాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనం ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందడం. ఈ ఆర్థికంగా ఏదైతే ఉన్నదో ఇప్పుడు చెప్పినట్టు ఈ సారి ఎఫ్బిఓలు అన్నాడు, దేశంలో పది లక్షల ఎఫ్పిఓలు ఏర్పాటు చేసుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ ఒక లక్ష్యంగా పెట్టుకుంది. అంటే ఏదైనా ఒక నైపుణ్యం ఉన్న సంస్థను ఏర్పాటు చేసుకొని ఆ సంస్థ ద్వారా ఉత్పత్తి కానీ పంపిణీ కానీ మార్కెటింగ్ కానీ చేసుకొని దాని ద్వారా సంఘము కానీ ప్రజలు కానీ, అంటే అక్కడ ఉన్న సంఘ సభ్యులు కానీ సంఘం డెవలప్మెంట్ కావాలి, దాని ద్వారా మీరు డెవలప్మెంట్ కావాలని పది లక్షల టార్గెట్ పెట్టుకుంటే అది ఫుల్ఫిల్ కావడం జరుగుతలేదు. చివరికి ఏమైపోయింది అని అంటే మా యొక్క ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అనుబంధంగా ఆ అందులో ఉన్న రైతులే, ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఏదైనా ఒకటి వాళ్ళకు నచ్చిన ఆ ప్రదేశంలో అక్కడ ఉన్న సోర్సెస్ని బట్టి వాళ్ళే ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళకు షేర్ క్యాపిటల్ అంటే ఆ సొసైటీ ఎంత షేర్ క్యాపిటల్ ఇస్తుందో గవర్నమెంట్ అంత ఇస్తుంది, వాళ్ళకు సాలరీస్ ఇస్తుంది, ఆ ఆ సంస్థ నడవడానికి ఒక ఇద్దరి సాలరీస్ ఇస్తుంది. మన ప్రోడక్ట్ స్టార్ట్ చేసినాక ఆర్థిక సాయం కూడా చేస్తుంది. వాళ్ళు ఏవైతే నిబంధనలు పెట్టుకున్నారో ఆ నిబంధన ప్రకారం మనం ముందుకు పోతే సెంట్రల్ గవర్నమెంట్ సహాయం చేస్తుంది. ఇక్కడ మనకు రాష్ట్రంలో పెద్ద మొత్తంలో గొర్రెల మేకల పెంపకం ప్రాథమిక సహకార సంఘాలంటే చాలా వరకు ఉన్నాయి. రెండు వందలు, మూడు వందలు, వంద, వంద యాభై ఇట్లా డిస్టిక్ డిస్టిక్ ఉండడం జరిగింది. దానికి మీరందరూ నాయకత్వం వహిస్తున్నారు. చాలా మంది ఒక రెండు ఊర్లకు ఊరికొక సంఘానికి అధ్యక్షుడు ఉండడం అనేది జరుగుతుంది. సో ఏంటిది, పశువుల పెంపకం కానీ పాడి అనేది మన యొక్క వ్యవసాయ అనుబంధ రంగము, వ్యవసాయంతో అనుబంధం ఉన్నది కాబట్టి దీని ద్వారా మన సంఘం ద్వారా ఇక్కడ ఉన్న ప్రజల జీవన పరిస్థితులు ఏమైనా మెరుగుపరచచ్చు అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఇంతకుముందు ఏసీబీ గారు చెప్పారు, మనకిప్పుడు వ్యవస్థలో ఈ నాన్ వెజ్ కల్చర్ అనేది విపరీతంగా అందబోతుంది. అది సమాజానికి మంచిదా చెడ్డదా అనేది పక్కన పెడితే దాన్ని మనం ఎట్లా అందిపుచ్చుకోవాలనేది ఒకసారి మీ సహకార సంఘాల మన ఎస్బిఎస్ షిప్ బ్రీడింగ్ సంఘాల అధ్యక్షులు ఒకసారి ఆలోచించుకోండి. అంటే దానికి లింకేజ్ ఎట్లా పెడతారు మీద.
గారికి, ఏసీబీ గారికి, ఆర్డీఓ గారికి మరియు మంచిర్యాలలోనే వ్యవసాయ క్షేత్రానికి మారుపేరు మా కేవీ ప్రతాప్ సార్ గారికి, అలాగే ఇక్కడ ఎంతో సేవలు అందిస్తున్న డాక్టర్ రాకేష్ గారికి మరియు వివిధ ప్రాంతాల నుండి ఈరోజు ఈ వేదిక పైన కూర్చున్నటువంటి.